శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో భాగం 5గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. వైశ్యదేవ శాస్త్రంలో దేవతలు ఎంతమందిని శాకల్యుడు యాజ్ఞవల్కుని ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు 3306 అని ఫస్ట్ సమాధానం, తర్వాత 33 అని, తర్వాత 6 అని, తర్వాత 3 అని, తర్వాత 2 అని, 1 అని, ఇలా యాజ్ఞవల్కుడు సమాధానం చెప్పాడు. ఆ సంఖ్య దేవతలు ఎవరని మళ్ళీ శాకల్యుడు ప్రశ్నించగా 3306 కూడా 33 దేవతల మహిమలే ఇవన్నీ కూడా. ఈ 3306 కూడా ఈ 33 దేవతల మహిమల వల్లే అని అవన్నీ కూడా వాళ్ళు వ్యూహాలు రూపాలే అని సమాధానం చెప్పాడు. ఈ 33 ఎవరని ప్రశ్నిస్తే మళ్ళీ 8 వసువులు, 11 రుద్రులు, 12 ఆదిత్యులు, పిడుగు పశువులని, అశని అంటే పిడుగుని, యజ్ఞ సాధనమైన పశువులని కొంతమంది చెప్పారు, కొంతమంది అంటారు, కొంతమంది ఇదే ఇంద్రుడు ప్రజాపతి అని కొంతమంది అని, ఇట్లా ఎలా అయితే 33 అని సమాధానం చెప్పాడు. ఇట్లా ఈ 30 సమాధానం చెప్పాడు. మళ్ళీ ఈ అగ్ని, పృథివీ, వాయు, అంతరిక్ష, ఆదిత్య, ద్యు, చంద్ర నక్షత్రాలన్నీ కూడా ఈ 8 వసువులని, ఈ 11 ఇంద్రియాలు, 11 రుద్రులు, 12 మాసాలని, 12 ఆదిత్యులు, 33 దేవతలు కూడా అగ్ని, పృథివీ, వాయు, అంతరిక్ష, ఆదిత్య ద్విలోకాల అంతర్గతం అవుతాయని, ఈ 6 కూడా 3 లోకాల్లో అంతర్గతం అవుతాయని, ఈ 3 కూడా మళ్ళీ ప్రాణంలో అంతర్గతం అవుతాయని, ఈ 2 వాయువులు అంతర్గతం అవుతాయని చెప్పాడు. ఈ వాయువే ప్రాణమని, అదే హిరణ్యగర్భుడు అని కొంతమంది అంటారని చెప్పాడు. ఇట్లా చెప్పటం వల్ల దేవతలకు ఇష్టానుసారంగా అనేక రూపాలు ధరించే సామర్థ్యం ఉందని తెలుస్తుంది అని చెప్పుకున్నాం నిన్నటి భాగంలో. ఇప్పుడు 5వ భాగం చెప్పుకుంటున్నాం. తదేతి అట్లే ఆత్మను రశ్మి గణానివా ఇత్యాది జాతికి చెందిన ఈ రకమైన స్మృతి కూడా అనిమాదైశ్వర్యాలు సంపాదించిన యోగులు కూడా ఒకే సమయంలో అనేకమైన శరీరాలను ధరించడాన్ని చెబుతూ ఉన్నది.
ఓ భరతవంశ శ్రేష్ఠుడా, యోగి బలం సంపాదించుకుని తనకు అనేకమైన శరీరాలను ఏర్పరచుకొనవచ్చును. వాటన్నింటితోనూ భూమండలం మీద సంచరించవచ్చును. కొన్ని దేహాలతో విషయభోగాలను అనుభవించవచ్చును. కొన్నింటితో ఉగ్రమైన తపస్సు చేయవచ్చును. తరువాత వాటన్నింటినీ సూర్యుడు తన కిరణాలను ఉపసంహరించుకున్నట్లు ఉపసంహరించుకొనవచ్చును అని ఈ శ్లోకాల అర్థం. కిమ్మితి యోగులే ఇట్లు చేయగలిగినప్పుడు ఆజాన సిద్ధులైన అంటే పుట్టుక నుండి సిద్ధులైన దేవతల మాట చెప్పాలా? ఈ విధంగా ఒక్కొక్క దేవత అనేక రూపాల చేత తనను విభజించుకుని ఒకే పర్యాయం అనేక యాగాలలో అంగత్వం పొందుతుంది. అంతర్ధాన శక్తి ఉండటం వల్ల ఇతరులెవరూ ఆ దేవతను చూడజాలరని చెప్పడం యుక్తమే అని చెప్తున్నారు ఇక్కడ. ఇట్లా ఈ జాతికి సంబంధించిన ఈ రకమైన ఒక స్మృతి కూడా ఉంది. ఆ స్మృతిలో ఏం చెప్పారు? అనిమాదైశ్వర్యాలు సంపాదించి కూడా యోగులు ఒకే సమయంలో అనేక రూపాలు, అనేక శరీరాలు ధరించి ఉన్నారని ఒక భరతవంశ శ్రేష్ఠుడా యోగి బలం సంపాదించుకుని తనకు అనేక శరీరాలు ఏర్పరచుకుని వచ్చిన కదా, వాటన్నిటితోటి కూడా భూమండలం మీద సంచరించుతున్నాడు కదా. కొన్ని దేహాలతో అయితే విషయభోగాలు అనుభవిస్తూ కర్మలన్నీ చేస్తున్నాడు, కొన్ని వాటిలో ఉగ్రమైన తపస్సు చేస్తున్నాడు, కొన్నిటితో తపస్సు చేస్తున్నాడు అతనికి అనిమాద ఐశ్వర్యాలతోటి. తర్వాత వాటన్నిటిని కూడా సూర్యుడు తన కిరణాలు ఉపసంహరించుకున్నట్లు ఉపసంహరించుకుని వచ్చిన కదా అని ఈ శ్లోకాలు అర్థం. కాబట్టి యోగులే ఇట్లు చేయగలిగినప్పుడు పుట్టుక నుండి సిద్ధులైన అంటే అజాన సిద్ధులైన దేవతల మాట చెప్పాలా? ఈ విధంగా కూడా ఒక్కొక్క దేవత అనేక రూపాలతోటి తనని విభజించుకుని ఒకే పర్యాయం అనేక యాగాల్లో ఒక అంగత్వం పొందుతుంది. అంటే అంతర్ధానంగా శక్తి ఉండటం వల్ల ఇతరులు ఎవరు ఆ దేవతను చూడకుండానే వచ్చి ఆ స్వీకరిస్తుంది. అట్లా చూడజాలరని చెప్పటం యుక్తమే అవుతుంది అని చెప్పారు ఈ భాగంలో. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 5వ భాగం సంపూర్ణం.